నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానో మీరే చెప్పండి మాట్లాడండి అధ్యక్ష ఇంకొక రెండు నిమిషాలు ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయి అరికట్టడానికి నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ ఫైనల్ ఫైనల్గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీడ వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం

కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ ఉన్నాం మేజర్ రక్షణ విషయంలో పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ పరంగా వ్యవహరించి వాళ్ళకి శిక్షలు విధించేటట్టుగా మేము ఉంటాము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు పూసింపు కొట్టాలని మాట్లాడారు నేను ఒకటే జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష వాళ్ళకి సహాయ సహకారం వాళ్ళకి కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాం కూర్చోండి కూర్చో కూర్చోండి కూర్చో కూర్చో మా కూర్చో కూర్చో కూర్చోండి ఎల్ ఓపీ గారు మారుతున్నారు కూర్చోండి సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మా ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సబరేట్గా ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పుకుంటా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివే సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతిప్రతలు క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మ రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష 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 సభలో వాస్తవాలు వినే ఓపిక లేక అవుట్ చేస్తున్నారు సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు నిజంగా తమ్ముంటే నుంచోమని ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తా నేను మేడం మేడం కూర్చోమనండి సార్ మీరు సమాధానం చెప్తా వెళ్ళిపోతామని మాట్లాడిన మేడం సార్ ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని మేడం మీరు వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్ర అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు దమ్ము ఏంటి ఇదేనా సార్ రామకృష్ణ గారు అధ్యక్ష మాట్లాడుతూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పారని చెప్పారు ఇది వాస్తవం కాదు అధ్యక్ష ఆయన చెప్పింది ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరిస్ట్ వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు దీన్ని కంట్రోల్ చేయకపోతే అవసరమైతే స్పెషల్ యాక్ట్ అన్న తీసుకురండి కంట్రోల్ చేయలేకపోతే ఇది అరాచకంగా తయారవుతుంది అనేటువంటి చెప్పిన దాన్ని ఎల్ఓపి గారు వక్రీకరించి ఆయన ఏదో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని అసలు లా అండ్ ఆర్డర్ అంటే వేరే ఉద్దేశం క్రైమ్ రేట్ వేరు ఈ రెండింటికి డిఫరెన్స్ ఎల్ఓపి గారు తెలుసుకోవాలి అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు ఎంచేతంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద ముఖ్యమంత్రి గారి మెంబర్ ఫ్యామిలీ మెంబర్స్ మీద పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ మెంబర్స్ మీద సోషల్ మీడియాలో అదే అందరి మీద మీ మీద మా మీద అందరి మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట ఇష్టం వచ్చినట్టుగా రాస్తూ ఉంటే దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన ఒక మాట అన్నారు ఆ మాట అని దాన్ని గవర్నమెంట్ సీరియస్గా తీసుకుందని చెప్తే అదేదో వక్రీకరించి ఆయన ఒక లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని మా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చెప్పాయని చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష మంత్రులకు కానీ సభ్యులకు కానీ ప్రశ్నకి సంబంధించినటువంటి విషయాల మీద మాత్రమే మాట్లాడమని చెప్పి మనం చేస్తా ఉన్నాను ఐఎమ్ అనౌన్స్ టు ద హౌస్ దట్ ఐ హ్యావ్ రిసీవ్డ్ ద ఫాలోయింగ్ మెసేజ్ ఫ్రమ్ ద హానరబుల్ స్పీకర్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఇన్ అకార్డింగ్ విత్ రూల్ వన్ ట్వంటీ త్రీ ఆఫ్ రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కండక్ట్ ఆఫ్ బిజినెస్ in the andhra pradesh legislative assembly, i transmit a copy of the following bills as passed by the legislative assembly on 15th november 2024 and signed by me. the one, the andhra pradesh public employment regulation of years of superannuation amendment bill 2024, LA bill No. 14 of 2024, money bill. second, the andhra pradesh electricity ड्यू टू सेकंड अमेंडमेंट बिल 2024 एलए बिल नंबर 19 ऑफ 2024 मनी बिल द आंध्र प्रदेश अप्रोप्रिएशन वोट ऑन अकाउंट नंबर टू बिल 2024 एलए बिल नंबर 20 ऑफ 2024 मनी बिल द एवो बिल्स आर बिफोर द हाउस द क्वेश्चन नंबर 13514 मिनिस्टर फॉर Water Resources development. Oh, <laughs> then you are the Ladiksha?